ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు సురేంద్ర శర్మ గారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
ఈ కరుంగలి మాల అని చెప్పేసి కొత్తగా వింటున్నామండి. అందరు ఎక్కడ చూసినా కరుంగలి మాల కరుంగలి మాల అని మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏంటి ఆ మాల? ఎవరు వేసుకుంటారు? ఎందుకు వేసుకుంటారు? ఎలా వేసుకుంటారు? ఎప్పుడు వేసుకుంటారు? ఎన్ని రోజులు వేసుకుంటారు? చెప్పండి.
కరుంగలి మాల అనేది మనకేందంటే అసలు స్టార్టింగ్ ఎక్కడి నుంచి తయారైందంటే తమిళనాడు అండి. తమిళనాడు దిండిగల్ అని ఒక డిస్టిక్ ఉంటుంది.
ఓహో,
దిండిగల్ నుంచి ఒక పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది. పాతాళ శంభు మురగన్ దేవాలయం అంటే స్వామివారు లోపల ఉంటారు, పాతాళంలో ఉంటారు.
పాతాళంలో.
వాళ్ళు అక్కడి నుంచి కరుంగలి మాల స్టార్ట్ చేశారు. అంటే వాళ్ళు చెప్పిన విధానం ఏంటంటే ఒక జమ్మి చెట్టు, ఒక జమ్మి చెట్టు నుంచి బిడ్స్ తీసి ఒక అంటే చెట్టు నుంచి ఒక వంద సంవత్సరాలు దాటినాక అది కరుంగాలిగా మారుతుంది. ఆ తర్వాత దాంట్లో బిడ్స్ తీసి దాన్ని మాలలాగా తయారు చేసి స్వామివారి మెల్లో గర్భగుడిలో ఒక ఫార్టీ వన్ డేస్ కొన్ని కట్టలు కట్టలు ఉంటాయండి అక్కడ మొత్తం. అవి ఏంటంటే ఫార్టీ వన్ డేస్ అయిపోయిన తర్వాత వాళ్ళు సేల్కి ఇస్తారు. అంటే సేల్ అంటే వాళ్ళే బయట పెట్టి అమ్ముతారు దాన్ని. అంటే అది మనకి ఏదన్నా సంకల్పం అంటే దా ఎందుకు వేసుకోవాలి అని అంటే కోరిక. ఇప్పుడు నాకు ఈ బిజినెస్ బాగా నడవాలి, లేకపోతే నాకు ఈ ఈ కార్యక్రమం మంచిగా ఉండాలి, ఈ ఉద్యోగం రావాలి, లేకపోతే నాకు ఇట్లా నాకు ఇట్లా కన్సీవ్ అయ్యి వెళ్ళిపోతుంది, నాకు పిల్లలు కావాలి, ఏది కోరిక దేంతో రంగానే నేను ముందుకు వెళ్ళాలి, నేను విదేశాలకు వెళ్ళాలి, నాకు ఏదో ప్రాబ్లం వస్తుంది, ఏదైనా ఒక సంకల్పానికి ఒక మాల మాత్రమే పనికి వస్తుంది.
ఓకే ఓకే ఓకే
ఆ తర్వాత మీరు వేసుకున్నా కూడా మామూలుగా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కనుదిష్టి ఎక్కువగా హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుందండి. నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను.
అవునా?
మన కనుదిష్టి బాగా ఉందండి నాకు అని అని చెప్తుంటారు అంటే బాగా నరదిష్టి కరుంగాలు వే మాల వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది.
నరదృష్టి. ఎన్ని రోజులు వేసుకోవాలి?
అంటే మా మాల ఉన్నంత కాలం, అంటే ఆ మాలకి ఎన్ని రోజులు ఉంటుందండి కాలం? ఒక మూడు నెలలు ఉంటుంది, ఒక ఆరు నెలలు ఉంటుంది.
ఓకే ఓకే
తడవనివ్వకూడదు. నియమ నియమాలు వచ్చేసి అంటే నేను ఇచ్చే నియమాలు ఏంటంటే వాళ్ళు ఏ నియమాలు ఇస్తారో నేను అయ్యే నియమాలు ఇస్తాను. అంటే నేను బోర్డు పెట్టేస్తాను డైరెక్ట్ వాళ్ళకు. ఇప్పుడు మన దగ్గర తీసుకున్న వాళ్ళకి ఏంటంటే బోర్డు ఇచ్చేస్తాను. అంటే వాళ్ళు ఒకటి బయట బోర్డు పెట్టారు టెంపుల్ వాళ్ళు. అంటే ఈ మధ్య కాలంలో ఏంటంటే ఎక్కడ చూసినా కరుంగలి మాల కనిపిస్తున్నాయి. అక్కడ మినిమం స్టార్టింగ్ రేట్ అమ్మ సిక్స్ ఎంఎం అని ఉంటుంది. సిక్స్ ఎంఎం ఇప్పుడు మీరు వేసుకున్నారుగా, ఆ six mm, seven mm, eight mm, ten mm. ఇది టెన్ ఎంఎం అంటే ఇలా ఉంటుంది.
ఆహా,
అంటే ఒక్కొక్క బాడీని బట్టి ఒక్కొక్కటి ఏది వేసుకున్నా సేమ్ ఫలితము. స్టార్టింగ్ రేటే సిక్స్ ఎంఎం పన్నెండు వందలు ఉంటుంది, బయట ఐదు వందలు దొరుకుతుంది ఆ మాల. ఆ ఫలితం ఉంటుందా? ఇంకొకటి రియల్ మాల వేసుకోవాలి.
రియల్ మాల వేసుకోవాలి. ఓకే ఓకే ఇందులో మళ్ళీ డూప్లికేట్లు కూడానా?
డూప్లికేట్లు ఎక్కడ పడితే అక్కడ పెట్టి అమ్ముతున్నారు.
దేవుడా.
మీరు ఏడ చూడండి, ఏ గుడి పోయినా కూడా ఏడో కరుంగలి మాలని పెడతారు. అది ఏ చెట్టు నుంచి చేసిందో తెలియదు, అది ఎక్కడి నుంచి తినదు, అది పూజలో పెట్టారా, అవన్నీ ఎలా తెలుస్తాయి మీకు? ఏదైనా కూడా మేడం ఒకటి మాకేమంటే మాకు ఆ యాప్లో బుక్ చేసుకున్నాము, ఈ యాప్లో బుక్ చేసుకున్నాము, లేకపోతే ఏదో అవి ఉంటున్నాయి కదా ఆ వెబ్సైట్లలో బుక్ చేసుకున్నామంటే అసలు ఇప్పుడు గుడి వాళ్ళకే వెబ్సైట్ లేదండి, వాళ్ళ వెబ్సైట్ పెట్టి ఇవ్వరు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఎంత పడితే అంత ఇవ్వరు రేట్లు, ఒక రేటే ఉంటుంది. ఇప్పుడు సిక్స్ ఎంఎం వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుంది, సెవెన్ ఎంఎం ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది, ఎయిట్ ఎంఎం సిక్స్టీన్ హండ్రెడ్ ఉంటుంది, టెన్ ఎంఎం వచ్చేసి టూ థౌజండ్ ఉంటుంది. ఆ రేటు తగ్గట్టుగా మనం అక్కడి నుంచి పోయి తీసుకొస్తాం కాబట్టి మనం కొంచెం చూసి అటు చూసి తీసుకొని మేము తీసుకుంటాం.
ఓకే
మీరు ఐదు వందలకు, ఏడు వందలకు అసలు వెయ్యి రూపాయలకి అక్కడ మాలలు లేవు. మీకు ఎక్కడ ఎక్కడ దొరుకుతున్నాయండి అవన్నీ? అసలు మీరు ఇంకోటి, మీరు ఎలా పడితే అలా బుక్ చేసుకుంటే ఫలితం ఉంటుందా? ఏదైనా ఒక మాలకు మనకు జీవం రావాలంటే పూజ చేసి ఉండాలి. జీవం ఎలా వస్తుంది? వ్యాపారంలో బుక్ చేసుకుంటే వస్తుందా?
ఓకే.
అసలు మీరు కొనే అన్ని కూడా ఫేక్ మాలని చెప్తాను. ఫస్ట్ ఎందుకు వేసుకోవాలి, ఫస్ట్ ఈ మాల ఎందుకు వేసుకోవాలి, విశిష్టత తెలుసుకోవాలి కదా. ఇప్పుడు ఇప్పుడు మీకు ఈ మాలకు ఫలితం పవర్ అంటే ఎక్కడి నుంచి వస్తుంది? గర్భగుడిలో పెట్టి వాళ్ళు వాటి వండేసి పూజలో పెట్టి ఇస్తేనే మనకు వస్తుంది. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఫార్టీ వన్ డేస్ పెడతారమ్మా.
ఓ ఫార్టీ వన్ డేస్ పెడతారా?
మీరు ఎప్పుడు పోయినా అక్కడ ఉండవు. మళ్ళీ మీరు పోవని అక్కడ మాలలు తీసుకుందాం వెళ్దాము అని అన్నా కూడా వెళ్ళ ఉండవు అక్కడ. అక్కడ మేము కాళ్ళేసి వాళ్ళ గుడి యజమాని కాళ్ళేసి, ఆ సార్ ఇట్లా మేము వస్తున్నాము, మాలలు ఉన్నాయి, ఇన్ని కావాలి అంటే ఈరోజు ఏమంటే ఇంకా వారం పడుతుందని చెప్తారు. ఇంకా ఫార్టీ వన్ డేస్ కంప్లీట్ అవ్వాలి కదా.
అంతేలేండి, అదే అదేలే.
అప్పుడు రండి తీసుకుని అంటే అప్పుడు నేను ఇక్కడ నుంచి మదురై ఉంటుంది, మదురై ఫ్లైట్లో వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ టెంపుల్ దగ్గరికి మళ్ళీ వేరే బస్సు తీసుకుని వెళ్ళాలి. లేదా దిండిగల్ అని ఉంటుంది, ఇక్కడ నుంచి డైరెక్ట్ దిండిగల్కి బస్సులు వెళ్తూ ఉంటాయి రెగ్యులర్గా. నైట్ పడుకుంటే మళ్ళీ ఉదయం వరకు అక్కడ ఉంటాం. మళ్ళీ అక్కడి నుంచి ఆడికి మళ్ళీ ఒక ఎయిటీన్ కిలోమీటర్స్ ఉంటుంది, అక్కడికి ఇలా బస్సులు వెళ్తూ ఉంటాయి, మనం ఏదైనా బుక్ చేసుకుని అట్లా అట్లా వెళ్ళాలి అన్నట్టు. ఏదైనా ఆ విధంగా ఉంటుంది. మీరు ఇప్పుడు నేను వెళ్తున్నాను ఎక్కడికి పోతే, నేను మనం తిరుపతి వెళ్ళినప్పుడు అయితే రోడ్ల పైన పెట్టి పెట్టి అమ్ముతున్నారండి కరుంగలి వాళ్ళు. అసలు ఏంది అది, అసలు కరుంగలి మనకు అసలు విశిష్టత ఏంది, అసలు మరి మీకు ఎలా వస్తాయి ఇవన్నీ, అసలు మీకు పవర్స్ రావాలంటే ఎలా వస్తాయండి? ఏదైనా ఒకటి ఆలోచించండి మేడం. ఇప్పుడు మనము ఒక ఒక దైవాన్ని పెంచుకున్నాం, మీరైనా భక్తులే, అందరూ భక్తులే. ఒక దైవాంగ్రహం ఉంటేనే మనకి ఏదైనా వస్తుంది. కానీ మీరు ఏడబడితే ఆడ తీసుకొని ఒక ఫలితం రావట్లేదు, మేము తీసుకొని వేస్ట్ అంటే గురు. మళ్ళీ ఇంకోటి అమ్మ, మీరు ఏది తీసుకున్నా గురుముఖంగా తీసుకోవాలి, ఇది ఫలితం ఉంటుంది.
గురువుగారి చేతుల మీదుగా తీసుకోవాలి.
ఇప్పుడు మీకు ఇచ్చేటప్పుడు నేను ఏం చేస్తానంటే మీ పేరు రాసుకుంటాను, మీ గోత్రం రాసుకుంటాను, దేనికోసం తీసుకుంటున్నారా అయ్యా అని అడుగుతాను. ఆ గురుగారు నాకు ఈ ఉద్యోగం రావాలి, లేదా ఈ బిజినెస్ బాగుంటుంది, ఇంకా సంథింగ్ వాళ్ళకి ఏదో ప్రాబ్లం ఉంటుంది కదా, ఆ ప్రాబ్లం రాసుకుంటాం. మళ్ళీ నేను ఈసారి వెళ్ళినప్పుడు అక్కడ సంకల్పం చెప్తాను గురుగారి దగ్గర,
ఆహా, ఓకే.
స్వామివారి దగ్గరికి వెళ్తాం. నేను పదిహేను రోజులకు నెల రోజులకు అట్లా వెళ్తూ ఉంటాను. మన మాలలు అయిపోయినా మళ్ళీ అక్కడ రెడీ ఉండాలి కదండి. అక్కడ అట్లా వెళ్ళినప్పుడు స్వామివారి పాదాల దగ్గర పెట్టి మళ్ళీ నేను సంకల్పం చెప్పి అందరి పేరు మీద చెప్పేసి వస్తాం మేము. మీరు అసలు ఒక సంకల్పం లేదు, ఒక గోత్రం లేదు, ఏది లేదు, ఎక్కడ దొరికింది మాకు నెట్లో దొరికింది, ఆడ ఎనిమిది వందలకి ఇచ్చాడు, ఇది కొంటే అది ఫ్రీ వస్తుంది, అది కొంటే ఇది ఫ్రీ వస్తున్నది. అసలు అక్కడ ఏది ఫ్రీ ఉన్నదండి. మీకు కావాల్సింటే మీకు నెట్లో మీకు చూపిస్తాను. అన్
సంకల్పం చెప్పుకుని మాల ధరించి అది అయిపోయిన తర్వాత తీసివేయాలి, అంతేనండి?
అంతే.
ఎన్ని రోజులు అన్ని రోజులు అని అట్లా ఏమి లేదు.
అన్ని రోజులని ఏమీ లేదు. కనుదిష్టి ఉందనుకోండి, కనుదిష్టికి మనం వేసుకోవాలి. కనుదిష్టి హండ్రెడ్ పర్సెంట్. పిల్లలు చిన్న పిల్లలు చూడండి, మీరు చిన్నప్పుడు ఏం చేస్తారంటే నల్ల నల్లటి ఏదో కడుతూ ఉంటారు, కడుతూ ఉంటారు.
నల్ల పూసలు కడతాం కదా.
ఆటికంటే పవర్ఫుల్ ఇవి. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి అక్కడ ఉన్నది ఆ కుజుడు, చిన్న పిల్లల కారకుడు ఆయన, పాకే జీవులకు కారకుడు ఆయన, గర్భానికి కారకుడు ఆయన, ఇవన్నీ ఉన్నాయి.
ఆహా,
సర్జరీస్ కారకుడు ఆయన. కుజుడు చాలా ఉంటుంది. కుజుడికి బలానికి యుద్ధానికి కారకుడు కుజుడు. ఆ కుజుడి నుంచి వచ్చింది కరుంగాలి మాల.
మరి తడవకూడదన్నారు కదా, అంటే రోజు తీసి మళ్ళీ వేసుకోవాలా?
అవును, హండ్రెడ్ పర్సెంట్. ఎందుకని చెప్పనా అండి, ఇప్పుడు చేసుకున్నాక మనము తలస్నానం చేస్తాం అనుకోండి, తలస్నానం చేసినాక షాంపులు అవన్నీ వాడుతా పడుతున్నప్పుడు పవర్ పవర్ ఉంటుందా అమ్మ, వెళ్ళిపోతుంది కదా, అంతే అంతే తప్ప మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎక్కువ రోజులు కూడా రావు.
అవన్నీ పడతాయి పడతాయి. సోపు
మనం ఒక ఐదు సార్లు స్నానం చేస్తే వెళ్ళిపోతుంది.
తొందరగా పాడైపోతుంది.
అదే నైట్ పడుకునేటప్పుడు తీసి ఉదయం పూట వేసుకోవాలి వేసుకోవాలి.
తీసి పెట్టుకుని మళ్ళీ మార్నింగ్ స్నానం చేసిన తర్వాత వేసుకుంటే సరిపోతుంది.
దీనికోసం ఆ నాన్న తినొద్దు, ఆ నియమాలన్నీ కూడా గుళ్ళో వాళ్ళు పెట్టలేదు. తాగుడప్పుడు నియమాలు ఏమీ లేవు.
నాన్ వెజ్ తినొద్దు అదేం లేదా? ఓ ఇది బాగుంది అయితే.
ఓకే.
ఏదేదో ఎవరో చెప్పారు, ఏదేదో ఊహించుకుని. ఇప్పుడు ఇప్పుడు ఏదైనా మనం ఒక మనం ఒక వస్తువు కానీ ఏదైనా తీసుకునేటప్పుడు ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఎక్కడి వరకు వెళ్తుంది, ఎవరు తీసుకొచ్చారు, వాళ్ళకే ఫస్ట్ స్టార్ట్ అయ్యేది. కరుంగాలి మాల నేను నేను అడుగుతుంది జమ్మి చెట్టు నుంచి తయారైంది. ఇవన్నీ కూడా నేను చెప్పట్లేదు, నేను తయారు చేయట్లేదు. నేను వెళ్ళి ఏం తీసుకొచ్చినా దిండిగాల నుంచి ఒక ఊరు ఉంటుంది, అవతల పాతాళ శివమురుగన్ దేవాలయం ఉంటుంది. పాతాళ శివమురుగన్ దేవాలయం నుంచి తీసుకొని వస్తున్నాను, అవి తెచ్చి మీకు సేల్ చేస్తున్నాను.
అవును, మీరు జరిగింది జరిగినట్టు చెప్తున్నారు కదా.
అది ఇంకొక విషయం అమ్మ, ఇప్పుడు మనం చేసిన వీడియో, నేను ఇంతకుముందు చేసిన వీడియోస్ కూడా వేరే వాళ్ళు అంటే పలు పలు వెబ్సైట్ వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని వాళ్ళు నా పేరు చెప్పుకొని అమ్ముకుంటున్నారు.
ఓ, ఇది కూడా ఉందా మళ్ళీ?
చాలామంది, ఒక్కటి కాదండి, ఏడు ఏది ఓపెన్ చేసినా ఫేస్బుక్లలో, ఇన్స్టాలలో. నేను నేను ఏమంటున్నానంటే, నేను ఏదైనా నేను మాట్లాడితేనే మీరు తీసుకోండి. నేను మాట్లాడి లాస్ట్కు నాకు చిన్న వాళ్ళు మన దగ్గర పనిచేసే వాళ్ళు వాళ్ళు ఎత్తినా కూడా ఆ తర్వాత గురుగారితో మాట్లాడతానని మీరు లైవ్ కాల్ చేసి తీసుకోండి అని చెప్తున్నాను. ఎందుకంటే మీకు జెన్యున్గా ఉండాలి, మీకు ఫలితం ఉండాలి. అక్కడ ఏమవుతుంటే మీరు మోసపోరు. కొంతమంది ఏం చేస్తారు, ఒక ఆడపిల్ల వచ్చేసి గురుగారు మీరు నాలుగు తీసుకున్నాం మేము ఇక్కడ అండి సాది ఆయతనార్ దగ్గర నాలుగు తీసుకున్నాం, మళ్ళీ ఏం మాలలో అసలు మాలే మాకు అర్థం కావట్లేదు అని చెప్తే దానిలో కనీసము కింద అడ్రస్ కూడా లేదు వాళ్ళకు, వాళ్ళు తీసుకొచ్చిన దాంట్లో.
అది మీకేం సంబంధం మరిక?
నా వీడియో తీసి చూసి తీసుకున్నారు కదమ్మా.
ఓహో, అద్దా, మీ వీడియో పెట్టేసి ఎవరు అమ్మేసి ఉంటారు అయితే.
ఎవరు అమ్ముతున్న అమ్ముతున్నారు కూడా.
వామ్మో,
దానివల్ల నేను చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నాను మళ్ళీ. ఎందుకంటే నా పాత క్లయింట్సే వాళ్ళు, మన మన దగ్గర మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు, వాళ్ళు వాళ్ళు చెప్తుంటే బాధ అనిపిస్తుంది నాకు.
తెలిసిన వాళ్ళు. ఓకే ఓకే.
ఇంకా మీకు దీంతో పాటు మీ ఏంటంటే మీ ప్రాబ్లం విని నేను రెమెడీ కూడా ఇస్తాను మీకు ఏదైనా, అమ్మ మీరు చేసుకోండి, మీరు మంచిగా ఉండండి అని. ఇంకోటి అమ్మ సిఓడి అని, అంటే క్యాష్ ఆన్ డెలివరీ అని అందరు కూడా అందరు కూడా అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ కూడా మీకు మేము పెడుతున్నాము. అంటే మీకు అనుమానం, మీరు ఓపెన్ చేసినాకనే తీసుకోండి అని చెప్తున్నాను నేను, అంత క్లారిటీగా చెప్తున్నాను అమ్మ. ఏంటంటే ఒకటి దేంట్లో బుక్ చేస్తారు, దాంట్లో ఫ్రమ్ అడ్రస్ ఉంటుంది, ఏది ఉండదు. అసలు మీరు ఎవరిని అడుగుతారో కూడా తెలియదు. నెట్లో బుక్ చేసుకోండి, ఎవరిని అడుగుతారండి?
మీది నంబర్ అవన్నీ ఉంటాయిగా,
మన నెంబర్ అవి ఉంటాయి. ఇప్పుడు మేము క్యాష్ అండ్ అడ్ర అన్నీ ఉంటాయి.
లొకేషన్ ఉంటుంది, అడ్రస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి మీవి.
క్యాష్ ఆన్ డెలివరీ పెట్టి ఇప్పుడు క్యాష్ ఆన్ పెట్టినా కూడా మీరు ఇంకో ఇంకా నమ్మకం లేకపోతే అది ఓపెన్ చేసి చూడండి. ఓపెన్ చేసినాక ఇది కరుంగలి మాల, ఇది నిజమైన కరుంగలి మాల అంటేనే కొనని కూడా నేను అంత గ్యారంటీ ఇస్తాను.
కానీ ఎలా తెలుస్తుంది నిజమైన కరుంగలి మాలనా లేకపోతే?
హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది అమ్మ. అమ్మ బంగారానికి మామూలు వేసుకుని తెలియదా అండి?
అంటే అలా కాదు, బంగారం ఈజీగా గుర్తుపడతాము, ఈ మాలలు తొందరగా అందరికి తెలియదు కదండి మీరు.
అంటే మీరు రెగ్యులర్గా చూస్తాం కూడా మేము గుర్తుపడతాం.
కానీ మేము ఎలా గుర్తుపట్టాలి నార్మల్ పర్సన్స్?
ఇక నా మీరు బయట కొనొద్దు అని చెప్తున్నాను నేను ఒకటే, మీరు బయట కొనవాకండి. లేకపోతే ఇప్పుడు నా మీద నమ్మకం లేదనుకోండి, మీరు గుడి దగ్గరకు వెళ్ళి తీసుకోండి.
అక్కడికి వెళ్ళమంటున్నారు. ఆహా, ఇది బాగుంది, ఓకే రైట్. అక్కడ దాకా పోలేం కాబట్టి మీరు అక్కడి నుంచే తెస్తున్నారని గ్యారంటీగా చెప్తున్నారు కదా.
మీరు అన్న పాయింట్, నా దగ్గర నమ్మకం లేకపోతే మీరు డైరెక్ట్ గుడి దగ్గరకు వెళ్ళి తీసుకోండి అమ్మా అని చెప్తాను.
ఓకే,
కానీ నా దగ్గర తీసుకోకపోయినా పర్వాలేదు, కానీ గుడి దగ్గరకు వెళ్ళండి. లేదా మీరు క్యాష్ ఆన్ డెలివరీ పెడుతున్నాం కదా, క్యాష్ ఆన్ డెలివరీ మీరు ఓపెన్ చేసినాకనే ఇది కరుంగల్ మాల నిర్ణయించుకుని కానీ తీసుకోండి అని చెప్తున్నాం. ఇంతకంటే మనం ఏం చెప్తామంటే, ఇంకోటమ్మా అందరూ కూడా వెబ్సైట్ ఉందా అంటే మీకు వెబ్సైట్ ఈ మధ్య కాలంలో తయారు చేయించాము, జయవారాహి అని వెబ్సైట్ ఉంటుంది, కింద లింక్ ఇస్తాను, అంటే మీకు ఈ వీడియో కింద దయచేసి పెట్టండి.
Thank you.
శ్రీమాత్రే నమః.